చెప్పండమ్మా. తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే శ్రీమతి రాధారాణికి జై చెప్పండి.
తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే. జై.
శ్రీమతి రాధారాణికి శ్రీ బర్షానా వాలేకి వృషభాను నందినికి వృషభాను మహారాజ్ కి కీర్తిదా సుందరికి బృందావన్ ధామ్ కి రాధా గోవింద భగవాన్ కి రాధా శ్యామ సుందర భగవాన్ కి శ్రీల ప్రభుపాద కి గోవిందా.
జై. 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 గోవింద.
రేపు చాలా మంచి రోజు, రాధాష్టమి. కుదిరితే మధ్యాహ్నం 12 వరకు ఉపవాసం ఉండి తర్వాత భోజనం చేయండి. రేపు ఎక్కువ ఈ హరే కృష్ణ హరే కృష్ణ మంత్రాన్ని ఎక్కువ జపం చేయండి. అలాగే రేపు అష్టమి కాబట్టి నవమి, దశమి, ఏకాదశి. ఏకాదశి నాడు ఈ పేర్లు చదువుకోండి. ఉపవాసం ఉండగలిగితే ఉండండి. మేము రేపు ఉంటాం, అప్పుడు కూడా ఉంటాం, అది డిపెండ్స్. అమ్ములు ఏం పేరు రేపు? అందరికి ఒకటి ఇచ్చే, ఇంకా ఉన్నాయి కార్లు. అందరు మంత్రం చెప్తే ముందుకెళ్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
ఎటు వెళ్ళాలో ఈయన ఎలా చెప్తే అలా వెళ్దాం. అమ్ములు మీరందరూ అన్నీ తీసుకోండి అమ్మ, అన్నీ తీసుకోండి. రాజేష్ ఇస్తున్నావా? నువ్వు వివరించు ఎవరెవరు. ఓ పక్కన మురళి, ఓ పక్కన ధనుస్సు. భలే.
అన్ని జ్ఞానముద్రలు ఉంటాయండి.
జ్ఞానముద్రలు. కృతే ధ్యాయతో విష్ణు.
నాన్న రండి.
తల్లి రండమ్మా.
శ్రీకృష్ణుడు గీతలో ఇలా చెప్పారు, లిప్తకాలం రెండు శ్వాసలు సమానంగా జరిగితే ముక్తి అని. ముక్తి అంటే అనవసరమైన ఆలోచనలు ఆగడం. లిప్తకాలం అంటే 2.5 సెకండ్లు. సెకండ్ అంటేనే చిన్నది, అందులో సగం సగమా అంతేగా, అంతే సగం, 2.5. మీ జీవితంలో తిండి అంత ఇష్టంగా గాలి తీసుకున్నారు. అబ్బా, తిండి పట్ల ఉండే ధ్యాస శ్వాస పట్ల లేదు. కానీ మొన్న కూడా చాగంటి కోటేశ్వర గారు చెప్తుంటే విన్నాను, భగవంతుడు మనకి ఇన్నేళ్ళు అని ఆయుర్దాయం ఇవ్వడం, ఆయుర్దాయం ఇన్నాళ్ళు అని ఇవ్వడంట, ఇన్ని శ్వాసలు అని ఇస్తాడంట. ఎప్పుడైతే ఆఖరి శ్వాస అయిపోతుందో అప్పుడు మన ఏమని పిలుస్తారు?
శవం.
అప్పటిదాకా లావణ్య, సుబ్రహ్మణ్యం, సుబ్బారావు, విజయలక్ష్మి, దీపిక, గోపిక, ఆ తర్వాత ఉండదు ఓపిక, అయిపోయింది. అవునా? వృక్షాలు మాట్లాడవు, పక్షులు మాట్లాడవు, జంతువులు మాట్లాడవు, సూర్యుడు మాట్లాడడు. కానీ పరిపూర్ణంగా ప్రకృతి శక్తితో వాటి వాటి ధర్మాలు నిర్వర్తిస్తున్నాయి. మనిషి ఎక్కువ మాట్లాడి ఏ ధర్మం నిర్వర్తించట్లేదు. ఏదైనా సాధించడానికి సాధన ముఖ్యం, వాదన కాదు. నేను రోజు మౌనం చేస్తాను, తప్పదు కాబట్టి 9కో 10కో బ్రేక్ చేస్తాను. అలా 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు చేశాను. నా నెక్స్ట్ టార్గెట్ 30 రోజులు చేయడం. ఆ సమయం చిక్కాలి, చూస్తున్నాను. మరి మీరు ఎవరైనా నేను నా లైఫ్లో ఒక్క గంట నేను మౌనం చేశాను అన్న వాళ్ళు చేయొత్తన్నమ్మా. నువ్వు ఎలాగే ఎత్తుతావే, మా అమ్మాయిని అడిగాను, ఒక్క పిల్ల కూడా ఎత్తలేదు. ఎప్పుడు చేస్తారు అమ్మలు? అమ్మ మా అమ్మలు కదా, రేపటి నుంచి ఒక 1 అవర్. అంటే ఉదాహరణకి మీకు ఒక చిన్న టాస్క్ ఇస్తాను. అంటే మీరు ఇప్పుడు బాగుంటే మీరు జీవితంలో ముందుకి ఈ ప్రకృతిలో వచ్చే తరాన్ని నిర్మించగలిగేది ఎవరు? మీరే కదా. You are the creators. అందుకే మీకు మంచి అలవాట్లు వస్తే ఏమవుతుంది, వచ్చే తరానికి వస్తాయి అమ్మా. సో మీరు ఒక పని చేయండి, ఒక నియమం పెట్టుకోండి. మీకు కావలిస్తే మా ధర్మాజీ భగవద్గీతలు తెచ్చిస్తాడు. మీరు ఇక్కడే వేసుకోవటం దగ్గరే. నాకైతే నియమం చెప్తున్నాను, పొద్దున్నే భగవద్గీత స్నానం అయిపోయాక ఒక అధ్యాయం చదివితేనే మాట్లాడతాను. అంటే అది ఒకటే కాదు, ఇంకా చాలా చదువుకుంటా, అది మినిమం.
ఆదిత్య హృదయం, జపం, దేవుడికి దండం పెట్టుకోవడం, పూజ చేయడం, మ్యాక్సిమం అన్నీ అయ్యాక మౌనం బ్రేక్ చేస్తాం. తప్పనప్పుడు ఒకటి రెండు బాకీలు పెట్టుకుని, అంటే ఇప్పుడు ఆదిత్య హృదయం అవ్వలేదు, కారులో చదువు అంటే కారు మారింది, ఇంకా కుదరదు చెప్తున్నా మ్యాక్సిమం. అందుకే మీరు ఒక్క నియమం పెట్టుకోండి, ఇన్నొద్దు. భగవద్గీతలో 12వ అధ్యాయం అది చదివిన తర్వాతే ఏం పేరు నాన్న? ఇంకా శరణ్య అంటే పలకూడదు, ఇంకా ఓ నవ్వు నవ్వడమే. లావణ్య అంటే ఓ నవ్వు నవ్వడమే. అంటే అప్పుడు బాబు ఇది మౌనంలో ఉంది, ఇది ఇప్పుడు ఇంకా భగవద్గీత చదువుకోలేదు అని వాళ్ళకి అర్థమైపోయి మళ్ళీ వస్తాను లేవా అని. మరి నేను మౌనంలో ఉన్నప్పుడు ఎవరైనా వస్తే ఏం చేస్తాను? సైకిల్ చేస్తాను, తప్పలేదనుకో. కానీ అది కూడా పెద్ద ఉద్యోగం పెట్టుకోకూడదు. ఇంకా ఇంకెందుకు, ఇంకా 24 గంటలు పేపర్ రాస్తాను వాళ్ళకి చెప్పి అని చెప్తారు. మౌన సాధన చేస్తే అంటే మౌన సాధన చేయడం సెల్ నొక్కోవడం అని కాదు. మళ్ళీ ఆ మౌనం అడ్డం పెట్టుకుని రామకోటి రాయాలి, ఆ మౌనాన్ని అడ్డం పెట్టుకుని జపం చేయాలి, ఆ మౌనాన్ని అడ్డం పెట్టుకుని భగవద్గీత చదవాలి. అర్థమైందా? మౌనం అనేది మనకు ఫెన్సింగ్, కుక్కలు రాకుండా ఎలా పెట్టుకుంటాం అలా అది ఫెన్సింగ్. ఓహో లావణ్య శరణ్య మౌనంలో ఉన్నారు, మేము మళ్ళీ వస్తాం లేవే అని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక చాలా చూసుకోకూడదు, భగవద్గీత చదువుకో అట్లా. అమ్మ రండి రండి. గంట గంట
333 పేజీలు. 900 గంటలు మూడు అయోధ్య 900 పేజీలు. తమిళనాడులో ఒకటి ఉంది, అది 666 పేజీలు. 300.
అమ్ములు వింటున్నారా? ఇక్కడ మనం కొంచెం నెమ్మదిగా మాట్లాడతాం కాబట్టి వినపడలేదు, కానీ కిషోర్ చెప్పాడు ఈ గంట 333, అయోధ్యలో 900 పేజీలు, తమిళనాడులో ఒక 666 పేజీలు. గంట దేనికి సంకేతం? శబ్దం. ఇంకా అలాగే మంచి పిల్ల మా అమ్మ. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం. గంట కొట్టడం గంటారావం దేనికంటే దేవతలను పిలవడానికి, రాక్షసులను పొమ్మని చెప్పడం. దీంట్లో దివ్యమైనటువంటి నాదం వస్తుంది. కానీ మనకి తెలిసి చావక గుళ్ళోకి వెళ్ళి ఏదో బాస్కెట్ బాల్ ప్లేయర్ లాగా దాబ్ దాబ్ అని కొడేస్తారు. దేవుడు అలా ఉంటాడు, పారిపోతాడు ఈ దెబ్బకి. అలాగా అలా కొడతారా గంట? గంట అలా కొడితే అందులోంచి ఓంకారం రావాలి, గీంకారం రాకూడదు, డిస్టర్బ్ అయిపోతారు. అలా కొట్టకూడదు, చక్కగా మృదువుగా అలా టచ్ చేయాలి. గంట యొక్క ప్రతీక ఏమిటో చెప్పరా?
మన నాలికే, అవునా కదా? ఆ నాలిక కూడా అలా దివ్యమైన శబ్దాన్ని ఇవ్వాలి. అంటే మనం ఎంత వీలుంటే అంత లోపల బయట మనం మంత్రం చేస్తూ ఉండాలి. మీరందరూ మీకు చూడకుండా చెప్పగలరా హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పొద్దున్నే విన్నాను, ఈగకి మలేరియా వస్తుందా? దోమకి డెంగ్యూ వస్తుందా? అది ఎక్కడ ఉంటుంది? బురదలో, బురదలో ఉంటుంది. ఇది అన్నింటిలో చెత్త ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. అవునా? ఆయన ఏమన్నా అంటే రామకృష్ణ పరమహంస గారు చెప్పారట, అది ఈగ ఏ పెట్ట మీద చెత్త మీద వాలినా దానికి అది శుభ్రం చేసేసుకోండి. అవునా? అవునా? మనం లోపల ఎప్పుడు మంత్రం చెబుతూ ఉంటే ఏమవుద్ది?
శుభ్రం.
మనం మంత్రం చెబుతూ ఉంటే అప్పటికప్పుడు శుభ్రం అయిపోతుంటుంది. తెల్లని కొంగ బురదలో దిగుద్ది, కానీ దానికి బురద అంటిపోద్ది. అలా ఈ ప్రపంచం కూడా ఒక బురదే. మనం అది అంటుకోకూడదంటే ఏం చేయాలి? మా అమ్మాయి బాగా ఏం పేరు తల్లి? అందుకని ఎప్పుడూ మీరు మంత్రం చేస్తూ ఉంటే దివ్యమైనటువంటి ఆధ్యాత్మిక శక్తితో ఉంటారు. అప్పుడు ఎవరైనా అడ్డగాడిద ఎన్నిసార్లు చెప్పలేకు అని తిట్టి తిడితే అవును నేను అడ్డగాడిద అని హట్ అయిపోయి మేడకి దూకేయరు. నెక్స్ట్ ఎమ్మెల్యే నువ్వే అంటగా, నెక్స్ట్ ఎమ్మెల్యే నువ్వే అనేది అబద్ధం కదా, అడ్డగాడిది కూడా అబద్ధమే కదా. ఎందుకంటే నువ్వు రెండు తీసుకోవడాన్ని బట్టి. అమ్మ పాపం అతని పేరేంటి, పెచ్చగాడు హీరో, అతని పేరు విజయ్ ఆంటోనీ, వాళ్ళ అమ్మాయి మీ ఏజే చచ్చిపోయింది. అందుకని మీరు ఫ్రెండ్షిప్ చేయండి నాన్నతో, అమ్మతో, అక్కతో, అన్నయ్యతో, చెల్లితో, భగవంతుడితో. లోపల ఉన్నోడితో ఫ్రెండ్షిప్ చేయండి. లోపల పరమాత్మ ఉన్నాడు. మనం వీళ్ళతో చేయం, ఆడే గొట్టంగాడితో, ఫేస్బుక్ వాడితో. లేకపోతే మొన్న ఏమైంది ఢిల్లీలో? ఢిల్లీలో ఏమైంది తెలీదా? దాని పేరు ఏదో ఉంది, శ్రద్ధ. బాంబేలో ఉండేది శ్రద్ధ అనే అమ్మాయి. దానికి వాడు ఎవడో యాప్లో పరిచయం అయ్యాడు, ఒక మరక, వాడితో లేచిపోయింది. తర్వాత వాడు దాని సెల్లోంచి ఫ్రిడ్జ్ బుక్ చేసి దాన్ని 40 ముక్కలు చేసి అందులో పెట్టి రోజుకో ముక్క అలా ఇసేసి వాళ్ళ అమ్మా నాన్నకి బాడీ ముక్క కూడా దొరకదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి వద్దా? మన మనస్సు డిస్టర్బ్ అయిపోతుంటుంది. అలా డిస్టర్బ్ కాకూడదంటే మంచి విషయాలు వింటుండాలి, చదువుతుండాలి. ఈ ప్రపంచం అశాశ్వతం మనం తెలుసుకుంటూ ఉండాలి. అమ్మ ప్రశాంతంగా ఉండండి. ఇప్పుడు ఈ అమ్మాయితో మనకు గొడవ వచ్చిందనుకో, ఒక దండం పెట్టి వదిలేయాలి. అంతేగాని దీని దగ్గరికి వెళ్ళి చూసావా అది అని చెప్పడం, అది వెళ్తే అని చెప్పేద్ది.
అవసరమా ఇప్పుడు? అవసరమా? దాంతో మనకు పర్లేదండి అనుకో, దండం పెట్టి వదిలేయాలి. అందుకే ఇంగ్లీష్లో చెప్తాను, if something is wrong with someone I cannot relate, immediately delete, without late I close my gate, that is their fate. ఏమన్నా అర్థమైందా? ఎవరితో అయినా మనకు ప్రాబ్లం వస్తే వాళ్ళకి వీళ్ళకి చెప్పేద్దు, చక్కగా బ్లాక్ చేసేయండి.
కట్ చేసి
నా సెల్లో చూడండి బోల్డ్ అని వాట్సాప్ బ్లాక్ చేసేస్తాను. ఎందుకు వేస్ట్? తిడితే ఏమొస్తుందని వాళ్ళ గురించి పోనీ ఇంకోళ్ళు చెప్తే ఏమన్నా వద్దా? నీకైనా ప్రాబ్లం దానికే చెప్పు. ఏం పేరు? సువర్ణ బంగారం, దానికే చెప్పు. ఎందుకు అలా చేసావు నువ్వు బుద్ధి లేకుండాను అని దాన్ని అడుగు. దీనికి చెప్పవు, హాయ్ సువర్ణ అంటావు, దీని గురించి మళ్ళీ దానికి చెప్తావు, అది వెళ్ళి దానికి చెప్పుద్ది. అవసరమా మనకి? దాని ప్రాబ్లం, దాంతో నీకు సమస్య వస్తే దానికి చెప్పాలి. ఎవరితో సమస్య వాళ్ళతో మీ అందరు ఏమండి ఇలా ఎందుకు చేశారని చెప్పాలి. అసలు అంత ధైర్యం లేదా? ఓ దండం పెట్టి వాళ్ళ ఫ్రెండ్షిప్కి పెండం పెట్టే అప్పుడు గండం ఉండదు. ఈ అని తీసుకోకూడదు. అదవుతుందానా? చిన్న లైఫ్ నాన్న, వాళ్ళెవరి కోసం మన లైఫ్ ఎందుకు పాడు చేసుకోవాలి నాన్న? మనం మన జీవితాన్ని ఉద్ధరించుకోవాలి, అవునా కదా? వాళ్ళు వస్తారా పోనీ? అప్పుడు పాట పాడుకోవాలి మనం. దేశముద్ర సాంగ్ ఏంటిది? సత్తే గొడవ మరి అంతేగా. అందుకని ప్రతి చిన్నదాన్ని డిస్టర్బ్ అవ్వకండి. డిస్టెన్స్ దూరం డిస్టెన్స్ పెడితే సెట్ అయిపోద్ది. నన్ను ఒకడు ఏదో అనేసాడు, నేను నెంబరు డిలీట్ చేసాను. ఓ సంవత్సరం తర్వాత ఎప్పుడో మొన్న నమస్కారం పెట్టేశాడు. నేను నన్ను ఏదో అన్నాడు, నేనేం పట్టించుకోలేదు. ఆ ఫోటోలు దిగాడు, మంచిది దిగుడు ఆయన అన్నాను. లోపల మనం ఏం పెట్టుకోకూడదు, ఇందాకే చెప్పాను కదా. ఎందుకది అవసరమా? ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతత ఎలా వస్తుందంటే నామజపం చేయండి, మౌనం చేయండి, వినండి. అమలు హరే కృష్ణ. రండి. దాన్ని కొట్టమని చెప్పారా?
కొట్టండి.
మరి చెప్పింది చేయకపోతే ఎలారా మనం? ఏం చెప్పారు చూడండి, వేలాడి లాగును మీ వైపుకు వీలైనంత దగ్గరగా పట్టుకుని మీ వైపుగా లాగి కొట్టండి. జై శ్రీరామ్. బలం. ఇప్పుడు నమస్కారం ముద్ర పెట్టండి.
కళ్ళు మూసుకుని మునివేళ్లతో, ఇప్పుడు ఎవరైతే గంట కుట్టారో వాళ్ళు అందరు కళ్ళు మూసుకుని నమస్కారం మొదలుపెట్టారు.
గంటలోనే వైబ్రేషన్ వస్తుంది.
అవును, వీళ్ళకే చెప్పాలి. అమ్మలు చెప్తారు, మనం విందాం. అక్కడికి వెళ్ళి కూర్చుందాం. శంభల నగరి. ఇప్పుడు మనకి ఇదేమిటి ఇక్కడ?
ఇది నాన్నగారు ధ్యాన మందిరం అండి. నాన్నగారు పైన ఉంటారు. 5.5 ఇయర్స్ అయింది బయట రూమ్ నుంచి బయటకు వచ్చి. 13 సంవత్సరాలు బట్టి ఉంది. ఎవరు కనిపించరు. అమ్మగారు యాక్చువల్లీ వాళ్ళు ప్రెసెంట్లీ వేరే ప్రోగ్రామ్ మీద చుట్టాలది వేరే కార్యక్రమం వల్ల వెళ్తారు.
పిల్లలు రండి, శరణ్య రండి, అమలు ఎవరు? గాయత్రీ దేవి, గాయత్రి మంత్రము చాలా ఆధ్యాత్మిక ఉన్నతిని కలిగిస్తుంది. మీరందరూ కూడా గాయత్రి స్వరూపాలే. అర్థమైందండి? ఒక్క ఆడపిల్ల, ఒక స్త్రీ చెడిపోతే 20 తరాలు చెడిపోయినట్టు అని చెప్పారు అశ్వలాయన మహర్షి. నా స్త్రీ రాక్షసి కుర్యంతి అన్నారు. ఆ శ్రద్ధ అనే అమ్మాయి ముక్కలు ముక్కలై చనిపోయింది. అమ్మాయి సక్రమంగా ఉంటుంది, వాళ్ళ అమ్మ నాన్న మాట వినుంటే, ఓ మంచి వ్యక్తితో వివాహం అయింటే ఆ పిల్ల కడుపులోంచి ఓ శివాజీ పుట్టచ్చుగా, వాళ్ళు సీతారామరాజు పుట్టచ్చుగా, పోనీ ఒక మంచి వ్యక్తి పుట్టుండొచ్చు, అదే లేకుండా పోయింది. అందుకని లవ్వు కొవ్వు అని పిచ్చివేషాలు వేసి అమ్మా నాన్నకి కడుపు కోత తెచ్చి శవం కూడా దొరకకుండా జీవించకండి. లవ్ జిహాద్ అని చేస్తారు. పానీపూరి అది తింటుంటారు కదా, ఆ తినే వాడు ఎవడో చూసి కొనండి, ఎవడో చూసి తినండి, అది ఎక్కడ ఏదైనా. ఎందుకంటే చెబితే మీరు హర్ట్ అవుతారు, కానీ వీడియోలు వచ్చింది పానీపూరిలో ఈ పానీ కలిపేస్తున్నారు.
చిచ్చి కాదు, వీడియోలు వచ్చింది కాబట్టి ఇప్పుడు మీరంతా బొట్టు పెట్టుకున్నారు, హిందువులు అని తెలుస్తుంది. అలా వాడు హిందూ అయితేనే కొనండి, హిందూ అయితేనే తినండి. వాళ్ళు ఇప్పుడు మీరంతా స్నానం చేశారు కదా, రోజు చేస్తాం, అది మన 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 సంస్కృతి అది. వాళ్ళకి అంటే మీకు చెప్తే అర్థమవుతుంది, మీకు చెప్తున్నాను. ఎడారి మతం వాళ్ళు ఉంటారు కదా, ఎడారి మతం వాళ్ళంటే 1 2 గారు, వాళ్ళకి అసలు స్నానం పక్కన పెట్టి వాళ్ళు కాగితాలు వాడతారు విసర్జన తర్వాత. అంటే వాళ్ళకి అసలు కాన్సెప్ట్ లేదు. ఎప్పుడైనా ఎయిర్పోర్ట్కి వెళ్తే మీకు తెలుస్తుంది, వాళ్ళు అసలు స్నానానికి బకెట్ ఏం పెట్టరు, కాగితాలు పెడతారు. అంటే స్నానం అనే కాన్సెప్ట్ లేని దరిద్రులు, కడుక్కోవడం అనే కాన్సెప్ట్ లేని దరిద్రులు, వాళ్ళు వండింది మనం తింటే, వాళ్ళు కట్టింది చేతి కట్టుకుంటే, వాళ్ళు ఇచ్చింది మెడకి వేసుకుంటే, వాళ్ళు వచ్చి మనకి షాప్లో పొగేస్తే మనకు మంచి ఎలా జరుగుతుంది? స్నానమే చేయని దరిద్రులు. అదే ఎవరన్నా స్నానం చేయలేదని అనుకో, రావద్దు లోపలికి, బయట ఉండమని చెప్తారు. మా అమ్మాయినా చెప్తుంది, మీ అమ్మాయినా చెప్తుంది. అంటే ఏంటి ముఖ్యం? శుభ్రత. మనసు ఇక్కడ ధర్మ, మనసు బాగుంటే చాలు అని కొంత బిల్డప్ బాబాయ్ గారు ఉంటారు. మనసులో ఉండాలి, స్నానం దేవుంది అని అనొచ్చు. మా పెద్ద స్వామి వారు ప్రభుపాద వారు చెప్పారు, if you are not clean outside, how you get clean inside? నువ్వు బయటే శుభ్రం కాలేదు, లోపల శుభ్రం ఎలా అవుతావు? స్నానం చేసిన తర్వాత నీ మనస్సు ఎలా ఉంది, స్నానం చేయకుండా నీ మనస్సు ఎలా ఉంది, ఒకసారి పేపర్ మీద రాసి చూడు, నీకే అర్థం. అందుకని తినేటప్పుడు, కొనేటప్పుడు, అమ్మేటప్పుడు వాళ్ళు ఎవరో చూసి చెయ్యాలి. అర్థమైందా? హాయ్ బ్రో అని అది వేసిన పానీపూరీలు, ఇది వేసిన హల్వాలు తినేయక వాళ్ళు వేసేస్తున్నారు. మొహమాటం ఏం లేదు. రానా బ్రహ్మానందం ఇద్దరులో ఎవరు కొడుకు? రానా కొడుకు. అంటే బ్రహ్మానందం అర్థ అవుతాడా? ఇప్పుడు ఇలా అంటాడా? ఏమంటాడు? ఆయన తెలదేంటి, ఆయన కొడుకు. అలా నిజం చెప్పాలి. అర్థమైందమ్మా? ఎక్కడ పడితే అక్కడ కొనకండి, ఎక్కడ పడితే అక్కడ తినకండి. అర్థమైందా? మన దేశం, మన ధర్మం ఇది రక్షించబడాలంటే ముఖ్యంగా ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో, మీ చేతిలో ఉంది. ఎందుకంటే మీరు క్రియేటర్స్, మీరు క్రియేటర్స్. మీరు బాగుంటే వచ్చే తరం బాగుంటుంది. అవునా? అందుకని మీరు భగవద్గీత చదవండి, రామాయణం వినండి, మహాభారతం చదవండి, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు చూసి నేర్చుకోండి. ఎప్పుడు అని భయపడిపోవడం కాకుండా అవసరమైతే మాతో పెట్టుకుంటే తర్వాత తెలుసుగా అలా కూడా ఉండాలి. అర్థమైందా అమ్మ? శ్రీ గాయత్రి మాతాకి జై, గాయత్రి మాతాకి జై, గాయత్రి మాతాకి జై.
గాయత్రి మాతాకి. ఇన్ని రోజుల నుంచో కిషోర్ చెప్తున్నాడు, ఇప్పుడు రాగలిగాం. ఎవరన్నా తాగొచ్చు కదా. గాయత్రి మాతాకి తల్లి అందరూ ఒక్కొక్కరు తాగండి.
జై.
నా
Water bottle sir, water bottle.
అది పని చేసి.